హాయ్, అందరికీ నమస్కారం. గొప్ప సాయంత్రానికి స్వాగతం. Good evening. నా వాయిస్లో ఎగ్జైట్మెంట్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. నిజంగా గ్రేట్ ఈవినింగ్ నాకు. అలా ట్రీ హగ్గింగ్కి వెళ్ళి చెట్లన్నింటినీ పలకరించి సూర్యునికి సాయంత్రం నమస్కారం చెప్పేసుకొని అక్కడున్న బర్రెలకి హాయ్ చెప్పి ఇక్కడ కనబడుతున్న పువ్వులని ఆకులని ఒక్కసారి పరిశీలించి ఇది దోసకాయ మొక్కలాగుందే, అదే తీగలాగా. ఇవన్నీ నాకు ఎగ్జైట్మెంట్సే. మీకు ఎలా ఉన్నాయో నాకు తెలీదు. నాలాంటి వాళ్ళైతే మీకు కూడా ఎగ్జైటింగ్గా కనబడుతుంది. ఊర్లో తోటలలో పెరిగే వాళ్ళకి నార్మల్ అయి ఉండొచ్చు, ప్రకృతిని ప్రేమించే వాళ్ళకైతే ఆహా.
నీ ఫ్రెండ్ కాదు ఇక పో.
ఓకే ఓకే.
ఓకే.
ఇది మరొక ఎగ్జైట్మెంట్కి కారణం. చూడండి తోక ఎలా ఊపుతుందో ఫ్రెండ్లీగా. యాక్చువల్గా ఒక పెద్ద బ్లాక్ బటర్ఫ్లైని కూడా చూశాను ఈ డాగ్ కంటే ముందు, కానీ వీడియో తీయడం టఫ్. సో వీడియో కోసం పరిగెత్తకుండా అది ఎక్కడికి వెళ్తుందో మొత్తం దాన్ని గమనించుకుంటూ ఉన్నాను. ఇక్కడన్నీ చూడండి తీగలు ఎంత పైకి వెళ్ళిపోయాయో. అక్కడ ఒక రౌండ్ రెడ్ కాయ ఉంది, అంటే గ్రీన్ పండి రెడ్ అయినాయి.
ఉట్టిగానే నాకు అట్లా ఏమైనా కనబడితే సంతోషం అవుతుంది, యూట్యూబ్లో పెట్టుకుంటాను.
అవునా? ఆహా! అచ్చా! అచ్చా!
అవేవో రౌండ్ బుడంకాయలా అన్నట్టుగా అనిపించాయి, కానీ అవేంటో నాకు తెలీదు.
వెరైటీ లేదా?
ప్రతిసారి చూస్తూ ఉంటాను, ఇవేంటో రీసెర్చ్ చేయాలి అని అనుకుంటాను, కానీ అంతే. అండ్ ఇంటి దగ్గర ఉన్న పార్క్లోకి వాకింగ్కి వెళ్తే అక్కడ వాకింగ్ ట్రాక్ పక్కన చాలా మొక్కలు ఉంటాయి, చెట్లు ఉంటాయి. ఆహా, అక్కడ కనిపించాయి ఈ రామ్ ములక్కాయలు. ఇంకేముంది, జంప్ వెళ్ళాను, తెచ్చాను. ఇంకా కొన్ని చూడండి, అవి కింద రాలినట్టు కనబడుతున్నాయి, కానీ ఎండు కొమ్మలకు ఉన్నాయి అవి. పండగే పండగ నాకింకా.
కావాలా మీకు?
అసలు ఎగ్జైట్మెంట్కి కారణం ఇది.
ఇంటికి వచ్చినాక కడుక్కున్నా. మీకు కావాలా? పండించుకొని తినండి. నేను పండించలేదు, నాకు దొరికింది. కానీ ఇవేమో ఇంట్లో అంటే ఆర్డర్ తెప్పించి చేసుకున్న చెర్రీ టమాటోస్. కాకపోతే ఇవి చూస్తే హైబ్రిడ్ అనిపిస్తుంది కదా, ఆర్గానిక్ వే. బట్ చూడండి ఇప్పుడు మా అమ్మాయి ఎట్లా తింటుందో చూపిస్తా.
ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, ఇలా కొనుక్కున్న చెరీ టమాటోస్ కంటే ఈరోజు దొరికిన చెరీ టమాటోస్ అద్భుతం. అవే అండి రామ్ములక్కాయలు.
అట్లా ఓకేనా? ఇంకా కొంచెం తక్కువ చేయనా? ఓకే.
ఇలా మా అమ్మాయికి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మా అబ్బాయి నేను కూడా తిన్నాము. Thank you for watching. Okay, tata, bye bye.